అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలోని నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా మనం ఉన్నదన్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ మ్యాక్సిమం నేను ఆల్రెడీ ఒక ఇరవై చెప్పాను ఇప్పటికి, మిగిలినవి కూడా ఇంకో నూట యాభైకి పైగా చెప్పాలి. ఈ ఇరవై రోజుల్లో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, ఉన్నదన్నట్టు ఫ్యాక్ట్ చెప్పేస్తా, నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా, ఎవరు ఏమనుకున్నా పర్లా అక్కడ ఫ్యాక్ట్ ఏంటో అదే చెప్తా. సరే, ఇప్పుడు ఈ వీడియోలో విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అసలు ఏంటి, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ఎవరి బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియో ఇది రిలీజ్ అయిన ఒక వన్ అవర్లోనే విజయవాడ ఈస్ట్ నియోజకవర్గం కూడా చెప్తా. సో విజయవాడ వెస్ట్ వచ్చేసరికి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి గారు పోటీ చేస్తున్నారు. సుజనా చౌదరి గారి పొలిటికల్ కెరీర్లో మొదటిసారిగా ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో దిగడం, రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి ఒక ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేయడం కాస్త ఒక మెట్టు దిగినట్టే. సో ఆయన గెలుస్తారా లేదా అనేది చూద్దాం. అలాగే వైసీపీ నుంచి షేక్ ఆసిఫ్ గారు పోటీలోకి వస్తున్నారు, పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరి బలాలేంటి, బలహీనతలేంటి, గెలుపు, ఇదంతా కూడా మనం స్పష్టంగా చెప్పుకుందాం. ఈ నియోజకవర్గంలో సామాజిక అంశాలు చూసుకుంటే ముస్లిం కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. ఇక్కడ ఉన్న అన్ని ఓట్ల కంటే ముస్లిమ్స్ ఎక్కువ, గెలుపు ఓటములను ప్రభావితం చేసే ఓట్లు. ఆ తర్వాత నగర బీసీల కిందకు వస్తారు, నగర కమ్యూనిటీ ఎక్కువ. ఆల్మోస్ట్ వీళ్ళిద్దరూ కూడా మోర్ దాన్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటారు. అలాగే కాపు ప్లస్ తూర్పు కాపు కమ్యూనిటీ ఉన్నారు, కాపులు ఉన్నారు ప్లస్ తూర్పు కాపు కమ్యూనిటీ కూడా బలంగానే ఉన్నారు ఈ నియోజకవర్గంలో. అలాగే ఆర్యవైశ్య కమ్మ, ఆర్యవైశ్యులు కమ్మాసు ఆ వాళ్ళు, దాంతోపాటు ఎస్సీ ఈ ఓటింగ్ ఎక్కువ ఉన్నారనమాట. సో ఇక్కడ సామాజిక అంశాలు చూసుకున్నాం. నెక్స్ట్ మనం ఇప్పుడు వరకు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సింబల్ ఒకే ఒక్కసారి గెలిచింది పంతొమ్మిది వందల ఎనభై మూడు. బీజేపీ సింబల్ ఒక్కసారి కూడా గెలవలేదు. అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కట్టినప్పటికీ వాళ్ళ సింబల్ ఇక్కడ అంతగా వర్కౌట్ అవ్వట్లా. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ గెలిచింది, ఎనభై ఐదులో టీడీపీ అంటే పొత్తులో భాగంగా గెలిచారు, పొత్తులో భాగంగా గెలిచుంటారు. ఫోన్ వస్తుంది, సరే. సో ఆ తర్వాత ఎంకే బేగ్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత కాకర్లపూడి సుబ్బరాజు గారు సిపిఐ, జలీల్ ఖాన్ గారు కాంగ్రెస్ నుంచి తొంభై తొమ్మిదిలో గెలిచారు. రెండు వేల నాలుగులో షేక్ నసర్ వలీ గారు సిపిఐ నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ప్రజారాజ్యం పార్టీ, రెండు వేల పద్నాలుగు వైసీపీ, రెండు వేల పంతొమ్మిది వైసీపీ గెలిచిందనమాట. సో ఇది అంటే ఇప్పుడు వరకు ఇక్కడ బీజేపీ అనే సింబల్ గెలిచింది లేదు, టీడీపీ అనే సింబల్ ఒకే ఒక్కసారి గెలిచింది. రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే కూటమి నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు అసలు మ్యాటర్కి వచ్చేద్దాం. అసలు వీళ్ళిద్దరిలో ఎవరికి అవకాశాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు సుజనా చౌదరి గారిది పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పుకోవాలంటే పాజిటివ్స్ ఏంటంటే ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ తెలిసిన పేరు, అలాగే స్ట్రాంగ్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్, ఒక పెద్ద టీం ఆయన కోసం పనిచేస్తుంది, ఒక పెద్ద టీం ఆయన కోసం పనిచేస్తుంది, ప్లస్ ఆయన పర్సనల్ బ్రాండ్, అదంతా కూడా ఆయన పాజిటివ్స్. ఆయన నెగిటివ్స్ చెప్పుకోవాలంటే గ్రౌండ్ లెవెల్ కమ్యూనికేషన్ బాగలేదు. ఏదైతే టీం ఒక పెద్ద టీం ఆయన కోసం పనిచేస్తుందన్నానో ఆయన టీం ఆయన టీం వల్లనే ఆయన ఓడిపోబోతున్నారు. నోట్ my words, ఓడిపోబోతున్నారు, ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్ కమ్యూనికేషన్ బాగలేదు, గ్రౌండ్ వర్క్ సరిగ్గా జరగట్లేదు, పొలిటికల్ ఇంటర్నల్ వర్క్ సరిగ్గా జరగట్లేదు, పార్టీ పట్ల సానుభూతి ఉన్న వాళ్ళని, పార్టీకి ఆయన కోసం పనిచేయాలనుకుంటున్న వాళ్ళని కూడా దగ్గరకు తీసుకోవట్లేదు. ఏదో అంతంత షో చేస్తున్నారు, అలా అలా వెళ్ళి షో చేస్తున్నారు. ఆయన తరపున పనిచేస్తున్న టీం కూడా ఏదో ఏదో అంటారు చూడండి, కార్పొరేట్ వర్క్. ఇప్పుడు కార్పొరేట్ వర్క్ ఎలా ఉంటుంది? పైన ఎక్కడో ఒక సీఈఓ ఉంటాడు, ఆ కింద ఒక ఎండీ ఉంటాడు, ఆ ఎండీ కింద మేనేజర్లు ఉంటారు, మేనేజర్ కింద కొంతమంది వర్కర్స్ ఉంటారు. ఆయన ఈయనకి చెప్తాడు, ఈయన ఈయనకి చెప్తాడు, ఈయన ఈయనకి చెప్తాడు, ఈయన ఇంకొకరు చెప్తారు. అది రాజకీయాల్లో అది పనిచేస్తుందా? ఈ నియోజకవర్గంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి పట్టిన దరిద్రం అది. అక్కడ వాటర్లకి కొంతమంది నాయకులకి అభిమానం ఉన్నా ఎవరిని కలవాలో ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు పాపం. అక్కడ చదువుకున్న వాళ్ళు, చైతన్యం ఉన్నవాళ్ళు కూడా ఈ బీజేపీ కూటమికి సపోర్ట్గా పనిచేయాలనుకున్నప్పటికీ అసలు ఒక సిస్టమ్ లేదన్నమాట. కమ్యూనికేషన్ వ్యవస్థ అస్సలు బాలా, వరస్ట్గా ఉంది. సో దానివలన ఒక వంద ఓట్లు రెండు వందల ఓట్లు వేయించగలిగే వాళ్ళు కూడా నాకెందుకులే వాళ్ళు అలా ఉన్నప్పుడు అని సైలెంట్గా ఉన్నారు. సో ఆయన చుట్టూ ఉన్న టీం వలన ఆయన ఓడిపోబోతున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు చుట్టూ ఒక క్వార్టరే ఉంటుంది, ఆయన ఒక ఒకప్పుడు వన్ ఆఫ్ the quarter. ఇప్పుడు సుజనా చౌదరి గారి చుట్టూ ఒక క్వార్టరే ఉంది. ఆ క్వార్టరీ కార్పొరేట్ క్వార్టరీ, పెద్ద స్థాయి క్వార్టరీ. ఆ క్వార్టరీకి విజయవాడ వెస్ట్ నియోజకవర్గం సరికాదు. ఇటువంటి వాళ్ళు కంప్లీట్ అర్బన్, అసలు మాస్ ఓటింగ్ అనేది లేని కంప్లీట్ అర్బన్ ఎక్కడో చేసుకోవాలి. అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సెట్ అవ్వదు ఈ టైప్ పాలిటిక్స్ అయితే మాత్రం. సో అలా చేస్తున్నారనమాట. ఓన్లీ ఏకైక బలం గెలుస్తారు అనే ఏకైక బలం ఏంటంటే డబ్బులు పెట్టగలిగితే గెలుస్తారు. ఆ ముస్లిం కానీ అలాగే నగర ఓట్లు కానీ డబ్బులు బీభత్సంగా వెదజల్లగలిగితే గెలుస్తారు. ఆ ఒక్కటే ఆప్షన్, ఇంకేం బలం లేదు, కేవలం డబ్బే బలం, ఇంకేమి బలము లేదు. ఆ డబ్బులు కూడా పూర్తిగా వాటర్లకు పంచుతారో ఆ చుట్టూ ఉన్న వాళ్ళు మింగేస్తారో చెప్పలేం. ఆ డబ్బులు కూడా పూర్తిగా వాటర్లకు పంచుతాయో లేదో చెప్పలేం. ఎందుకంటే ఆయన టీం ఆయనకు మైనస్ అని చెప్పాం కదా, ఆ టీం అస్సలు బాలా, సిస్టమ్ అసలు బాగాలేదు. సో షేక్ ఆసిఫ్. ఇక వైసీపీ వచ్చేసరికి సవ్యంగా ఉంది, పొలిటికల్ స్ట్రక్చర్ సవ్యంగా ఉంది. వీళ్ళకి ఏదైతే సవ్యంగా లేదో కమ్యూనికేషన్ వ్యవస్థ మీన్స్ పొలిటికల్ స్ట్రక్చర్ వీళ్ళకి ఏదైతే డిస్టర్బ్గా ఉంది, సరిగ్గా లేదన్నానో వీళ్ళకి అది బాగుంది. ప్లస్ కమ్యూనిటీ కమ్యూనిటీ పరంగా ముస్లిం ఓట్లు ప్లస్ అక్కడున్న నగర ఓట్లలో కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ పార్టీకి ఫేవర్. గెలుపు ఓటములను శాసించే విధంగా ఎక్కువ సంఖ్యలో ఉన్న రెండు సామాజిక వర్గాలు వైసీపీకే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు. వీళ్ళ దగ్గర I mean ఈ పార్టీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ క్యాండిడేట్ దగ్గర అయితే ఫైనాన్షియల్గా వీక్. షేక్ ఆసిఫ్ గారి దగ్గర అంతగా డబ్బులు లేవు, ఫైనాన్షియల్గా ఆయన కంప్లీట్గా వీక్. సో ఆయనకు పార్టీ చూసుకుంటుంది, పార్టీ కమిట్మెంట్ ఇస్తుంది, పార్టీ ద్వారా నడుస్తుంది నెట్వర్కింగ్ అంతా. సో వాళ్ళదంతా కూడా గ్రౌండ్ లెవెల్లో బాగుంది, సంక్షేమ పథకాల లబ్ధిదారుల పట్ల పాజిటివ్ ఉంది. ప్లస్ పార్టీ పరంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అనే బ్రాండు, వైసీపీ అనే బ్రాండ్ ఉంది, అందులో ముస్లిం అభ్యర్థి, అవన్నీ ఉన్నాయి. సో వాళ్ళకి నెగిటివ్ ఏంటంటే కొత్త అభ్యర్థి, ఆయనకు కూడా వాటర్స్ అప్రోచ్ కానీ పొలిటికల్ వర్క్ విషయంలో కానీ కొన్ని కన్ఫ్యూజన్లో ఉన్నారు. కొంతమంది ఇంటర్నల్గా వైసీపీలో ఉన్న వాళ్ళే దెబ్బేసే అవకాశం ఉంది. అలా కొన్ని మైనస్లు దీనిలో కూడా ఉన్నాయి. ఇక మనం చెప్పుకోవాల్సింది పోతిన మహేష్ గారి గురించి. ఆయన మొన్నటి వరకు జనసేనలో ఉండి జనసేన సీట్ ఆశించి రాకపోవడంతో వైసీపీకి వెళ్ళారు. అలా వెళ్ళడం వలన ఒక ఏడెనిమిది వేలు ఓట్లు వీళ్ళు కోల్పోయినట్టే, ఈ కూటమి ఏడు నుంచి ఎనిమిది వేల ఓట్లు కోల్పోయినట్టే లెక్క. ఆ ఓట్లు వైసీపీకి వెళ్ళినట్టే లెక్క. అది ఒక రకంగా వైసీపీకి ప్లస్, కూటమికి మైనస్. సో ఎంత పెద్ద బ్రాండ్ అయినా చూడండి, గజేతగాడు గడ్డలో పడిపోతాడు అంటారు కదా, మా శ్రీకాకుళం సైడ్ బాగా ఫేమస్ ఇది. అలాగే ఎంత పెద్ద పొలిటికల్ బ్రాండ్ ఉన్నా, ఎన్ని వందల కోట్ల ఆస్తులున్నా, ఒక నియోజకవర్గంలో రాజకీయానికి దిగుతున్నామంటే మన ఆఫీసులో ఉన్న పొలిటికల్ స్ట్రక్చర్ తీసుకొచ్చి ఇక్కడ పెడదామంటే పని అవ్వదు. సో ఆయన కోసం పెద్ద పెద్ద వాళ్ళు పనిచేస్తున్నారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేయాలో అది చేయట్లా. సో ఒక గ్రామానికి వెళ్ళి, ఒక ఏది అసలు కనీస అవగాహన లేని గ్రామానికి వెళ్ళి, ఇంగ్లీష్ నాలెడ్జ్ లేని గ్రామానికి వెళ్ళి హాలీవుడ్ సినిమా వేసి తెర మీద వేస్తే ఎలా ఉంటుంది, అలా ఉందన్నమాట ఇక్కడ. సో విజయవాడ వెస్ట్లో దాదాపుగా నాకున్న లెక్క, మనకున్న అంచనా ప్రకారం వైసీపీకే పాజిటివ్గా ఉంది, వైసీపీకే మంచి అవకాశాలు ఉన్నాయని నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. Thank you.